అందరికీ నమస్కారం అండి. కొత్త పెన్షన్ కి సంబంధించి పేపర్ ప్రకటన అయితే ఒకటి రావడం జరిగింది. అదేంటో ఒకసారి ఇప్పుడు చదివే ప్రయత్నం చేస్తాను. తప్పకుండా అందరూ వీడియో పూర్తిగా చూడండి. బీసీ, ఎస్సీ, ఎస్టీలకు యాభై ఏండ్లకే పెన్షన్ కార్యాచరణ సిద్ధం చేస్తున్నాం, మంత్రి కొండపల్లి శ్రీనివాస్ ప్రకటన.
ఎన్నికల
ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీల్లో భాగంగా యాభై ఏళ్లు నిండిన బీసీ, ఎస్సీ, ఎస్టీలకు పెన్షన్ ఇచ్చే విషయంపై ప్రభుత్వం కార్యాచరణ సిద్ధం చేస్తుందని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ గారు తెలిపారు. మండలిలో సభ్యులు అడిగిన ప్రశ్నకు సమాధానంగా ప్రస్తుతం చేనేత, దివ్యాంగులు, గిరిజనులు, మత్స్యకారులు, డప్పు కళాకారులు, ఒంటరి మహిళలు, చర్మకారులు, ట్రాన్స్జెండర్స్, ఎస్టీలు యాభై ఏండ్లకే పెన్షన్ పొందుతున్నారు.
గిరి
ఇకపై వీరితో పాటు బీసీ, ఎస్సీ, ఎస్టీలందరికీ యాభై ఏండ్లకే పెన్షన్ ఇచ్చేందుకు అంచనాలను రూపొందించాం. ఇప్పటికే యాభై నుంచి యాభై తొమ్మిది ఏండ్ల మధ్య పెన్షన్ పొందుతున్న వారు రెండు లక్షల తొమ్మిది వేల మూడు వందల ముప్పై రెండు మంది ఉన్నారు.
పన్నెండు
అన్ని వర్గాలను కలిపి మొత్తంగా మూడు పాయింట్ రెండు సున్నా లక్షల మందికి ప్రస్తుతం పెన్షన్ అందుతుంది.
అరవై
మరణించిన వారి పెన్షన్స్ మాత్రమే తొలగించాం. పెన్షన్ పంపిణీ కోసం బడ్జెట్ లో ముప్పై రెండు వేల నూట నలభై కోట్లు కేటాయించాం అని పేర్కొన్నారు. సో ఈ విధంగా అయితే కొత్త పెన్షన్ కి సంబంధించి పేపర్ ప్రకటన అయితే రావడం జరిగింది. మరి కొత్త పెన్షన్స్ కి ఆప్షన్ ఎప్పుడు ఇస్తారు మాత్రం చెప్పలేదన్నమాట.
ఇక
జూన్ లోపు కొత్త పెన్షన్స్ కి ఆప్షన్ అయితే ఇవ్వడం జరుగుతుంది అనేసి కొన్ని వార్తలు అయితే వస్తున్నాయి. కానీ అది నిజమెంతో తెలియదు వచ్చేదాకా. సో కొన్ని రోజులు అయితే వెయిట్ చేసినట్టయితే కొత్త పెన్షన్స్ అయితే వస్తాయి. మరి ఈ పెన్షన్స్ వచ్చే కన్నా ముందు ఆల్రెడీ కొన్ని డిజేబుల్ పెన్షన్స్ అయితే వెరిఫికేషన్ జరిపించారు. కానీ ఎక్కడ కూడా పెన్షన్స్ ఇప్పుడు దాకా తీసేయకుండా నార్మల్ గానే పెన్షన్స్ అయితే అందరికీ అందుతుంది. మరి ఆ పెన్షన్స్ ఎప్పుడు రిమూవ్ చేస్తారు, కొత్త పెన్షన్స్ కి మళ్ళీ ఆప్షన్ ఎప్పుడు ఇస్తారు అనేది ఉంది.
తెలియాల్సి.
సో కొత్త పెన్షన్స్ కి ఆప్షన్ ఏమైనా వచ్చినా, లేదు కొత్త రేషన్ కార్డుకి అప్లై చేసుకోవడానికి ఆప్షన్ వస్తే ఖచ్చితంగా మా ఛానల్లో వీడియో అనేది పోస్ట్ చేస్తాం. తప్పకుండా మా ఛానల్ ని ఫాలో అవ్వండి. కొత్తగా ఎవరైనా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అండ్ ఆ కొత్త పెన్షన్స్ అప్లై చేసుకోవడానికి త్వరగా ఆప్షన్ ఇవ్వాలనేసి నేనైతే కోరుకుంటున్నా. సో చాలా మంది వన్ ఇయర్ నుంచి కూడా వెయిట్ చేస్తున్నారనమాట. సో ప్రభుత్వం త్వరగా ఆప్షన్ ఇస్తే అందరూ కూడా పెన్షన్ కి అప్లై చేసుకోవచ్చు. సో ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో నచ్చిందా ఒక లైక్ ఇవ్వండి. Thank you so much. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.